Happy, happy New Year. Happy New Year.
Welcome to Damaris Faith.
Praise the Lord. మీకందరికీ ఈరోజు 2024 సంవత్సరం జనవరి మొదటి తేదీన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక వాక్యము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. కీర్తన గ్రంథము 65:11 వచనం. సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ఇక్కడ దేవుని వాక్యం చూస్తున్నాం మనం. దేవుడు ఏమంటున్నాడంటే, సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. సంవత్సరం మొదటి సంవత్సరం మనం ఏం చేస్తున్నాం? మొదటి నెల జనవరి మొదటి నెల మొదటి తేదీన పండగ దినంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే గత సంవత్సరం అంతా దేవుడు కాపాడినాడు, ఎన్నో మేలు చేసినాడు. ఆ మేలును బట్టి దేవుని కృతజ్ఞత చెల్లిస్తూ దేవుని మందిరంలో దేవుని స్తుతించి ఆరాధించే వారంగా ఉంటున్నాము. అయితే ఈ యొక్క కాలము మరి రెండు భాగాలుగా చేయబడి.